అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో పొత్తు పొడిచింది టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కూడా పొత్తు పెట్టుకున్నాయి, ఫిక్స్ అయింది. సో దీనిలో భాగంగా పొత్తులో భాగంగా జనసేన పార్టీకి రెండు ఎంపీ సీట్లు, బీజేపీకి ఆరు ఎంపీ సీట్లు, మిగిలిన పదిహేడు ఎంపీ సీట్లలో టీడీపీ పోటీ చేయబోతోంది. జనసేన పార్టీ పోటీ చేయబోతున్న రెండు ఎంపీ సీట్లు మచిలీపట్నం, కాకినాడ. మచిలీపట్నం నుంచి వల్లభనేని బాలశౌరి గారు పోటీ చేస్తారు. కాకినాడ నుంచి పవన్ కళ్యాణ్ గారు ఒకవేళ ఎంపీగా వెళ్ళాలి అనుకుంటే పవన్ కళ్యాణ్ గారే పోటీ చేస్తారు కాకినాడ నుంచి. లేదు పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా భీమవరం నుంచి పోటీ చేస్తే కనుక ఎంపీగా సానా సతీష్ బాబు గారు పోటీ చేస్తారు. సో పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఎంపీనా ఎమ్మెల్యే అనేది బీజేపీతో డిస్కషన్స్ జరుగుతున్నాయి. ఆయన ఒకవేళ ఎంపీగా పోటీ చేయాలి చేస్తే ఆయన కేంద్ర మంత్రి పదవి ఇస్తాను బీజేపీ అంటే బీజేపీ వాళ్ళు చెప్పేదాన్ని బట్టి ఆయన ఎంపీగా చేస్తారు, లేదంటే ఎమ్మెల్యేగానే చేస్తారు. అది డిసైడ్ అవుద్ది మేబీ రేపటికి. ఇక బీజేపీకి ఆరు ఎంపీ సీట్లు ఇచ్చారు. బీజేపీ బలానికి మించి ఆరు ఎంపీ సీట్లు అంటే మామూలు విషయం కాదు. సో వాళ్ళకి అన్ని ఎంపీ సీట్లు ఇచ్చారు కాబట్టి వాళ్ళు పొత్తులోకి వచ్చారు. వాళ్ళకి కావాల్సింది వాళ్ళ ఎంపీ సీట్లు ఇవ్వడం, వీళ్ళ ఓట్లు వాళ్ళకి పడడం. వాళ్ళకేమి ఓట్ బ్యాంక్ లేదు, బీజేపీకి ఏమి ఓట్ బ్యాంక్ లేదు. బాబు మేము మీకు సిస్టమ్ సపోర్ట్ ఇస్తాం, వ్యవస్థలు సపోర్ట్ ఇస్తాం, కార్పొరేట్ ఫండింగ్ ఇస్తాం, మీకు ఏం కావాలో అది ఇస్తాం, మీరు మీ ఎంపీ సీట్లు మాకు ఇవ్వండి అని అదే డీలింగ్, ఇద్దరి మధ్య డీలింగ్. అందులో భాగంగా ఆరు ఎంపీ సీట్లు వచ్చాయి. మరి అప్పనంగా వచ్చినట్టే ఆరు ఎంపీ సీట్లు అంటే మామూలు కాదు, అప్పనంగా వచ్చినట్టు. మరి అప్పనంగా వచ్చిన దానికి బీజేపీకి మరి ఉంటుందిగా, అదేంటది పోటీ ఉంటుందిగా. బీజేపీలో కూడా పుల్లు ఎక్కువ ఉన్నాయిగా, పేపర్ పుల్లు. ఇప్పుడు ఆ ఆరు ఎంపీ సీట్ల కోసం ఒక పదిహేను మంది పోటీ పడుతున్నారు. నాకు కావాలంటే నాకు కావాలి, నాకు కావాలంటే నాకు కావాలని ఎవరి కాళ్ళు ఖర్చు వేసుకొని పోటీ పడుతున్నారు. ఎవరెవరు అనేది ఒకసారి మనం చూద్దాం. సో బీజేపీకి ఇచ్చిన ఆరు ఎంపీ సీట్లు ఇవి. మేబీ చివరి నిమిషంలో కొన్ని మార్పులు జరిగితే జరగొచ్చుగాక, లాబీయింగులు జరుగుతున్నాయి. ఎంపీ సీట్లు ఇవి కాదు, నరసాపురం తీసేసి ఏలూరు ఇవ్వండి, అలాగే తిరుపతి తీసేసి రాజంపేట ఇవ్వండి అని రకరకాల లాబీయింగులు జరుగుతున్నాయి. ప్రస్తుతం ఉన్న సమాచారం అయితే ఈ ఆరు ఎంపీ సీట్లు బీజేపీ కన్ఫర్మ్ చేశారు. సో అరకుకి కొత్తపల్లి గీతా గారే, ఇందులో ఏమాత్రం మార్పు ఉండదు, కొత్తపల్లి గీతా గారే. అయితే కొన్ని కొన్ని కోర్టు ఇష్యూస్, లీగల్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి ఇంకా ఏమైనా ఆమెను మార్చాలంటే మారుస్తారేమో. కానీ ఇప్పుడు యాజ్ అన్నావు ఇప్పుడున్న సమాచారం ప్రకారం, నేను ఇప్పుడున్న సమాచారం చెప్తున్నా, మళ్ళీ సా రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుద్దో చెప్పలేం. అందులోకి ఎన్నికలకు ముందు గంట గంటకి గంట గంటకి పరిస్థితులు మారిపోతాయి. సో ఇప్పుడు నేను ఈ వీడియో రికార్డ్ చేస్తున్న సమయానికి ఉన్న పరిస్థితినే నేను చెప్తా. ఆ తర్వాత ఏమైనా సీన్ మారాక అన్నా మారిందన్నా నువ్వు అలా చెప్పావని అనుకోవద్దు. సో ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం అరకు నుంచి కొత్తపల్లి గీతా గారు పోటీ చేయబోతున్నారు బీజేపీ సింబల్తో. ఇక అనకాపల్లి నుంచి ఎవరు పోటీ చేస్తారు? అనకాపల్లిలో చాలా పోటీ నెలకొంది. ఉత్తరాంధ్రకు చెందిన బీజేపీ నాయకులు చాలామంది ప్రయత్నాలు చేస్తున్నారు. Actually Visakhapatnam M P seat B J P ఆశించింది.
Visakha M P seat B J P ఆశించింది. విశాఖ నుంచి ఒక ముగ్గురు బీజేపీ నాయకులు పోటీ చేయడానికి ఖర్చీఫ్ కూడా వేసుకున్నారు. సంవత్సరం రెండు సంవత్సరాల నుంచే సీఎం రమేష్ గారు, జీవీఎల్ నరసింహారావు గారు, పురంధేశ్వరి గారు కూడా విశాఖపట్నం నుంచే పోటీ చేయాలనుకున్నారు. ఇలా రకరకాలు జరిగాయి. అయితే విశాఖపట్నం భరత్ ఎన్టీఆర్ గారు, అదే బాలకృష్ణ చిన్నల్లుడు భరత్ ఉన్నారు కాబట్టి ఇక్కడ అనకాపల్లి ఇచ్చారు. అనకాపల్లి నుంచి మనకున్న సమాచారం సమాచారం ప్రకారం సీఎం రమేష్ గారు పోటీ చేసే అవకాశం ఉంది. సీఎం రమేష్ గారు దాదాపుగా కన్ఫర్మ్, ఎందుకంటే అక్కడ సామాజిక సమీకరణాలు కూడా కలిసి వస్తాయి. ఆయన వెలమ సామాజిక వర్గం, సో ఇక్కడ కూడా వెలమ సామాజిక వర్గం, కొప్పుల వెలమ, వెలమ, బీసీలు, మత్స్యకారులు, యాదవ, గవర, ఆ కమ్యూనిటీలన్నీ కూడా అనకాపల్లి లిమిట్స్లో ఎక్కువ కాబట్టి సీఎం రమేష్ గారు పోటీ చేస్తే బాగుంటుందని ఆయన కోసం అనకాపల్లి తీసుకున్నారు అనేది ఒక సమాచారం. లేదు కాదు, ఉత్తరాంధ్రకు చెందిన మరో బీసీ నాయకుడు కూడా వెయిట్ చేస్తున్నారు. మరో బీసీ నేత కూడా అనకాపల్లి ఎంపీ సీట్ నుంచి పోటీ చేయడానికి చూస్తున్నారు బీజేపీ సింబల్తో. అవసరమైతే టీడీపీ నాయకుడే ఒకడు బీజేపీలో జాయిన్ అయ్యి బీజేపీ ఇక్కడ పోటీ చేయడానికి కూడా సన్నాహాలు జరుగుతున్నాయి. ఇక విజయనగరం ఎంపీ సీటు మాధవ్, మీ అందరికీ తెలిసే ఉంటుంది మాధవ్ గారు. సో ఆయన కోసమే విజయనగరం ఎంపీ సీటు తీసుకున్నారనేది టాక్. ఆయన గతంలో ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా పోటీ చేశారు, డిపాజిట్లు కూడా రాల. మా మనందరికీ తెలుసు మాధవ్ గారు. ఆయన నేరుగా బీజేపీ పెద్దలకు మంచి కాంటాక్ట్ ఉంది, బీజేపీ పెద్దలతో మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. సో అందుకని ఎమ్మెల్సీ మాజీ ఎమ్మెల్సీ మాధవ్ గారికి విజయనగరం ఎంపీ సీటు ఇచ్చే అవకాశం ఉంది. సో ఇక్కడికి కొత్తపల్లి గీత గారు, సీఎం రమేష్ గారు, మాధవ్ గారు, ఇది మనకున్న సమాచారం. మేబీ మధ్యలో ఒకటి రెండు పేర్లు మారతాయేమో చెప్పలేం, ఇప్పుడున్న సమాచారం. రాజమండ్రి పురంధేశ్వరి గారు ఫిక్స్, ఇక్కడ ఏమీ మార్పు ఉండదు, పురంధేశ్వరి గారు fix. Narasapuram M P Raghurama triple R fix. అయితే ఇక్కడ రఘురామకు సీటు ఇవ్వకుండా ఉండడానికి కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. రఘురామకృష్ణరాజు గారిని అడ్డుకోవడానికి, ఆయనకి సీటు ఇవ్వకుండా ఉండడానికి స్టిల్ ఇప్పటికీ కూడా కొన్ని లాబింగ్లు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇక తిరుపతి నుంచి రకరకాల పేర్లు వినిపిస్తున్నాయి. రత్నప్రభ గారి పేరని, తర్వాత సుబ్రహ్మణ్యం గారి పేరని చాలా పేర్లు వినిపిస్తున్నాయి. ఎవరికి ఇస్తారనేది చూడాలి. ఇలా ఇది బీజేపీ ఎంపీ సీట్లు ఎవరెవరు పోటీ చేస్తారనేది. అయితే ఇక్కడ కొన్ని ఎమ్మెల్యే సీట్లు ఎవరెవరు పోటీ చేస్తారని నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఇప్పుడు బీజేపీకి పది ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారుగా, ఆ పది ఎమ్మెల్యే సీట్లు కూడా ఎవరెవరు పోటీ చేస్తారని చెప్పాలి కదా. అయితే ఇక్కడ కొన్ని లాబీయింగ్లు ఉన్నాయి, చాలా తీవ్రమైన లాబీయింగ్లు ఉన్నాయి. తపనా చౌదరి గారు, సుజనా చౌదరి గారు వాళ్ళిద్దరు కూడా ఎంపీ సీట్లు అడుగుతున్నారు. తపనా చౌదరి గారపాటి సీతారామాంజనేయ చౌదరి గారు ఏలూరులో ఉంటారు, ఆయన ఒక ఎంపీ సీట్ అడుగుతున్నారు. సుజనా చౌదరి గారు ఆయన ఒక ఎంపీ సీటు ఎంపీగా పోటీ చేయాలనుకుంటున్నారు. అలాగే జీవీఎల్ నరసింహారావు గారు. అంటే ఇక్కడ మనం రాసుకున్న వాళ్ళే కాకుండా ఇంకా ఎంతమంది ఉన్నారో చూడండి. తపనా చౌదరి గారు ఆయన, అలాగే సుజనా చౌదరి గారు, ఆయన, అలాగే జీవీఏ జీవీఎల్ నరసింహారావు గారు ఆయన, అలాగే సోము సోము వీర్రాజు గారు ఆయన. సో ఇలా వీళ్ళు కూడా ఎంపీగా పోటీ చేయాలనుకుంటున్నారు, ఎంపీ సీట్లు అడుగుతున్నారు. వీళ్ళతో పాటు ఇంకో కొంతమంది ఉన్నారు, రకరకాల నాయకులు రకరకాల నాయకులు చాలామంది ఉన్నారు. అందరూ కూడా ఎంపీలు అయిపోదామని ఎంపీ ఎంపీ సీట్ల కోసం ఎవరి ఖర్చీఫ్లు వాళ్ళు వేసుకున్నారనమాట. సో అయితే నాకున్న సమాచారం అయితే మాత్రం ఇది దాదాపుగా ఫిక్స్. అరకు కొత్తపల్లి గీత గారు, అనకాపల్లి సీఎం రమేష్, విజయనగరం మాధవ్, నరసాపురం త్రిపులారు, రాజమండ్రి పురంధేశ్వరి. దీనిలో కొన్ని లాబింగుల్లో భాగంగా మారితే అప్పుడు మళ్ళీ మనం చెప్పుకుందాం. సో ఇప్పుడు ఎమ్మెల్యే సీట్లు ఎవరెవరు అనేది నేను ఒకసారి నెక్స్ట్ వీడియో చేస్తాను. Thank you.